యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తు రక్తంలో ఉన్న విడుదల ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఒకటి, క్రీస్తు రక్తంలో మనకు కలిగింది ఏంటంటే పాపమునకు విడుదల కలుగుతుంది. క్రీస్తు రక్తంలో విడుదల విడుదల ఏంటంటే పాపం అండి. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో క్రీస్తు యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన రక్తం ద్వారా మనకు ఏమి కలుగుతుందంటే విడుదల, పాప విడుదల కలుగుతుంది. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో కూడా మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక, ఆమెన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. మనల్ని ప్రేమించి తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగ యుగములు కలుగునుగాక. ఆయన మన పాపముల నుండి మనకు విడుదల కలగచేసి ఆయన తండ్రికి మనల్ని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశాడు. పాపముల నుంచి విడుదల పొందినటువంటి వ్యక్తి ఏమై ఉన్నాడంటే దేవుని రాజ్యమై ఉన్నాడు, దేవుని యాజకులై ఉన్నారు అని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. అయితే ఆ రక్తములో ఉన్నటువంటి విడుదల రెండోది మనకు కలిగేటువంటిది అంటే అది నిబంధన రక్తమై ఉన్నది. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. ఏమన్నదంటే, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. ఆయన అప్పగింపబడిన రాత్రి ఆయన గిన్నెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోని మీరు మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడిన నిబంధన రక్తమై ఉన్నది. క్రీస్తు ప్రభువారు ఒక నిబంధన చేశాడు. అందుకే పాత నిబంధనలో కూడా యూదా ఇంటి వారితోనూ ఇజ్రాయేల్ ఇంటి వారితోనూ నేను ఒక నిబంధన చేయుచున్నాను, అది క్రొత్త నిబంధన. ఈ క్రొత్త నిబంధన అనబడినది ఆయన రక్తము చేత తయారు చేయబడినది, అనేకుల కొరకు చిందించబడిన నిబంధన రక్తం అది. పాత నిబంధనలో బలుల ద్వారా, బలులు అర్పించుట ద్వారా పాత నిబంధన మానవులకు పాపములు క్షమించబడితే, క్రొత్త నిబంధనలో క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం ద్వారా అనేక పాపములు క్షమించబడినవి. అందుకని క్రీస్తు రక్తంలో మనకు దొరికేది ఏంటంటే విడుదల అనేది దొరుకుతుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనంలో కూడా ఇలాగ వ్రాయబడి ఉన్నది. దేవుని కృప మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా అపరాధములకు పాపక్షమాపణ కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన మనకేం కలుగుతుందంటే విమోచన. ఆయన రక్తం ద్వారా మన పాపముల నుండి మనల్ని విమోచించాడు. మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయినటువంటి వారమై ఉండగా దేవుడు తన కుమారుని ద్వారా సమాధానపరిచాడు. దేవుడు లోకమును ప్రేమించి తన కుమారుని పంపించి ఆ కుమారుని యొక్క రక్తము ద్వారా సకల ప్రజలందరికీ కూడా విమోచన, రెండవది అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అంతేకాకుండా ఆయన రక్తం ద్వారా మనకు కలు ఏమి కలుగుతుందంటే రోమాపత్రిక ఐదవ అధ్యాయము రోమాపత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా ఇలాగ వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. దేవుని యొక్క ఉగ్రత నుండి మనము రక్షింపబడ్డాము. దేవుని యొక్క ఉగ్రత పాపములో జీవించే ప్రతి మానవుడి మీద దేవుని యొక్క ఉగ్రత ఉంటుంది. అయితే ఆయన రక్తము వలన ఇప్పుడు మనం ఏమయ్యే ఉన్నామంటే నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం ద్వారా ప్రతి మానవుడు నీతిమంతుడిగా తీర్చబడాలి. ఒకవేళ ఆయన రక్తంలో కడగబడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు నీతిమంతులు కారని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. ఇంకొక లేఖనం చివరిగా చూసినట్లయితే అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులనుగా ఉంచెను. ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మీ మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి. అయితే ఇప్పుడు స్వ ఆయన రక్తంలో కడగబడినటువంటి వాళ్ళు ఎక్కడికంటే ఆయన సంఘములోనికి చేర్చబడాలి. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన, ఏమన్నాడు? సంపాదించిన తన సంఘమును. చాలామంది అంటుంటారు లోకంలో, మేము సంఘాన్ని కట్టాము బ్రదర్, మా సంఘము చాలా పెద్దది, మా సంఘంలో లక్ష మంది ఉన్నారు, యాభై వేల మంది ఉన్నారని. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, సంఘము క్రీస్తుది. ఆ క్రీస్తు రక్తము కార్చటం వలన రక్తము కార్చి సంఘాన్ని కట్టాడు. చాలామంది నూనె డబ్బాను పట్టుకొని ఇది క్రీస్తు రక్తం అని అమ్ముకొని బ్రతుకుతుంటారు. నూనె డబ్బా, అది నూనె డబ్బా క్రీస్తు రక్తం ఎప్పటికి కాదు, నూనె అది.
అందుకని ప్రజలారా, సహోదరులారా, మీరు మోసపోకుడి. ఆయన రక్తం వలన మనకు విడుదల కలుగుతుంది. క్రీస్తు రక్తంలో ఉన్న విడుదల ఏంటంటే, ఒకటి పాపము, అది నిబంధన రక్తము, విడుదల, క్షమాపణ, నీతిమంతునిగా చేర్చబడుట, చివరికి సంఘములోనికి చేర్చబడుట. అందుకే ఆయన తన ఆయన శరీరమునకు రక్షకుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఇరవై మూడు నుంచి అంటాడు, ఆయన ఆయన శరీరమునకు రక్షకుడు, ఆయన సంఘమునకు శిరసై ఉన్నాడు. ఆ సంఘాన్ని స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. ఆ సంఘము క్రీస్తు సంఘముగా పిలువబడుతుంది. దానిలో ఉంటే రక్షణ, దానిలో లేకుంటే నువ్వు బయట ఉన్నవాడివి. తీగ ద్రాక్ష వల్లిలోనే ఉంటే ఫలిస్తుంది, బయట ఉంటే అది పారవేయబడును, అగ్ని గంధకాల్లో కాల్చివేయబడును. నోవాహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు నోవాహు తన పడవను నిర్మించుకునేటప్పుడు ప్రజలకు చెప్పాడు, ప్రజలు నమ్మలేదు. అలాగనే ఈ దినము కూడా క్రీస్తు ప్రభువారు తన సంఘాన్ని కట్టాడు, సంఘము కోసం మరణించాడు, సంఘము కోసము ప్రాణం పెట్టాడు. ఆ సంఘంలోనికి రమ్మని చెబుతుంటే ఆ సంఘంలోనికి రానటువంటి వారు ఎవరనగా రానటువంటి వారు శపింపబడిన వాళ్ళు, దేవుని ఆశీర్వాదములు లేనటువంటి వారు. వారికి దేవుడు నిత్యాగ్ని గంధకాన్ని అనుగ్రహిస్తాడు. అయితే ఆయన స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము, ఆ సంఘంలోనికి చేర్చమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.